యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ కైలాస్ నిజమా కల్పితమా? జూలై ఇరవై ఒకటిన కైలాసను నిజంగా చూపించబోతున్నారా? సారా లాండ్రీ బయటపెట్టిన కైలాస దేశ రహస్యం ఏంటి? నిత్యానంద ఈ పేరు వినగానే చేతికి సంకెళ్లతో చెక్కు చెదరని చిరునవ్వుతో పోలీసుల వెంట అమాయకంగా నడిచి వెళ్లి నిలువెత్తు కాషాయ రూపం కళ్లలో మెదులుతుంది. ఆ తర్వాత సాములూరి ఆంతరంగిక గదిలో అరాచకాలు కళ్ల ముందు కదలాడుతాయి. ఆ వెంటనే తానసలు మగాడినే కాదన్న కన్నింగ్ కన్ఫెషన్ గుర్తొస్తుంది. చివరిగా దేశం విడిచి పారిపోవడం, ఆ తర్వాత కైలాస దేశ ఏర్పాటు వంటి ఒక అంశం క్రైమ్ థ్రిల్లర్ లాగా మన మైండ్లో రన్ అవుతాయి. సాధారణంగా ఇలాంటి కంత్రి స్వామీజీల గుట్టు బయటపడ్డ తర్వాత సీన్ ఇలా ఉండదు. అయితే జైల్లో చెప్పకూడదు తింటూ కాలం గడిపేస్తారు, లేదంటే గుట్టు చప్పుడు కాకుండా లొకేషన్ మార్చేసి కొత్త జీవితంలోకి షిఫ్ట్ అవుతారు. కానీ నిత్యానంద అలా కాదు. ఎందుకంటే అతడు రంగులు మార్చే ఊసరవెల్లి లాంటోడు. అరచేతిలో విభూది, నోట్లోంచి లింగాలు తీసి మాయ చేసే టైప్ కాదు. చిరునవ్వుతోనే అవతలి వాళ్లను మైకంలో ముంచేసి అనుకున్నది చేసే మహా మాయగాడు. కైలాస దేశాధినేతనంటూ చాన్నాళ్లుగా నిత్యానంద చేస్తున్న హడావిడి అంత ఇంత కాదు. కానీ నిత్యానంద చెప్పే కైలాస దేశం ఎక్కడుందో ఆ కైలాసవాసికి కూడా అర్థం కాని మిస్టరీ. అయితే ఈ మిస్టరీ త్వరలోనే వీడుతుందని ఇటీవలే సంచలన ప్రకటన చేశాడు నిత్యానంద. జూలై ఇరవై ఒకటవ తేదీ నిత్యానంద కైలాస దేశాన్ని రివీల్ చేస్తానన్నది ఆ రోజునే. నిజానికి నిత్యానంద కైలాస ప్రకటన చేసి చాలా కాలమే అయింది. దేశాధ్యక్షుడని చెప్పుకుంటున్న నిత్యానంద తమకు ప్రత్యేక ప్రభుత్వం, ప్రత్యేక జెండా, పాస్పోర్ట్, కరెన్సీ ఉన్నాయని ఇప్పటికే ప్రకటించారు. అయితే ఆ దేశం ఎక్కడుందో ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఎప్పటికప్పుడు వీడియో ద్వారా ఉపన్యాసాలిస్తూ తన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసేవాడు. చివరికి కైలాసాన్ని జూలై ఇరవై ఒకటిన ప్రకటిస్తానని నిత్యానంద తెలిపారు. ఈ మేరకు తన వెబ్సైట్లో ఓ ప్రకటన విడుదల చేశారు. అందులో కైలాసం తెరుచుకుంది, ఇరవై ఒకటిన గురు పూర్ణిమ రోజున కైలాసం ఎక్కడా అనేది ప్రకటిస్తారు, మేము మిమ్మల్ని హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాము అని అందులో పేర్కొన్నారు. అలాగే కైలాస నివాసిగా ఇప్పుడే నమోదు చేసుకోండి అని ఆన్లైన్ లింక్ సైతం ఇచ్చారు. ఈ ప్రకటనతో సమాధానం లేని కైలాస దేశం చిరునామా త్వరలోనే తెలియనుందని చర్చ మొదలైంది. అంతేకాదు, ఆ రోజు టైమ్స్ స్క్వేర్లో ఓ చిన్న క్లిప్ ద్వారా తన కైలాస స్థానాన్ని వెల్లడిస్తానని నిత్యానంద పేర్కొనడంపై ట్విట్టర్, ఇన్స్టా వంటి సామాజిక మాధ్యమాల్లో చర్చ మొదలైంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే సీన్లోకి మరో మిస్టరీ పర్సన్ ఎంట్రీ ఇచ్చారు. ఆమె మరెవరో కాదు, నిత్యానంద ఒకప్పటి ప్రియ శిష్యురాలు. పేరు సారా స్టెఫానీ లాండ్రీ. ఇక్కడ కనిపిస్తున్న ఈ లేడీ పేరే సారా స్టెఫానీ లాండ్రీ. ఈమె గతంలో నిత్యానందకు ప్రియ శిష్యురాలు.
ఎప్పుడైతే టైమ్స్ స్క్వేర్లో కైలాస దేశాన్ని రివీల్ చేస్తానని నిత్యానంద ప్రకటించారో అప్పుడే లారా స్టెఫానీ సీన్లోకి వచ్చారు. ఆమెతో పాటు నిత్యానంద అనేక చీకటి దోపిడీలను బహిర్గతం చేసేందుకు అతని మాజీ శిష్యులు కొందరు ముందుకొచ్చారు. నిత్యానంద మాజీ శిష్యురాలు సారా లాండ్రీ ప్రస్తుతం కెనడాలో నివసిస్తున్నారు. తాను రెండు వేల తొమ్మిదిలో నిత్యానంద ఆశ్రమంలో చేరానని చెప్పారు. రెండు వేల పదిలో నిత్యానంద ఎంఎంఎస్ లీక్ అయినప్పుడు ఆమె దాన్ని మార్ఫింగ్ వీడియో అని పేర్కొంది. అలాంటి ప్రియ శిష్యురాలు ఇప్పుడు నిత్యానందను మాఫియాతో పోలుస్తున్నారు. మతపరమైన పాఠాలు చెప్పేందుకు ఆయన సొంతంగా సంస్థను నిర్వహించడం లేదని, మాఫియాలో పనిచేస్తోందని సారా తెలిపింది. తొమ్మిదేళ్ల పాటు నిత్యానంద సూచనల మేరకే తన జీవితం సాగిందని, తనకు ఇరవై నాలుగు సంవత్సరాల వయసు నుండి ముప్పై మూడు సంవత్సరాల వరకు అక్కడే ఉన్నట్టు తెలిపారు. ఇదే సమయంలో నిత్యానంద గురించి నిజం తెలిసిన తర్వాత ఆశ్రమాన్ని విడిచిపెట్టి వెళ్లిపోయినట్టు వివరించారు. పిల్లలను చంపడం, మహిళలపై అత్యాచారాలు చేయడం తెలియడంతోనే తాను బయటపడినట్టు వివరించారు. మరోవైపు నిత్యానంద రివీల్ చేస్తానని చెప్పిన కైలాస దేశం ఓ నకిలీ కథనమని సారా చెప్తున్నారు. నిజానికి రెండు వేల తొమ్మిదిలోనే నిత్యానంద గురించి సంచలన నిజాలు బయటపెట్టారు సారా లాండ్రీ. రెండు వేల పంతొమ్మిదిలోనే భారత్ నుంచి పారిపోయిన నిత్యానంద దక్షిణ అమెరికా దేశం ఈక్వెడార్లో ఉన్నట్టు తెలిపారు. ఇండియాలో అరెస్టులు, ఇతరత్రా ఇబ్బందులు ఎక్కువైతే సైలెంట్ గా ఈక్వెడార్లో ఆశ్రమానికి చెక్కేయాలని నిత్యానంద ముందే ప్లాన్ చేసుకున్నట్టు తెలిపారు. ఇప్పుడు టైమ్స్ స్క్వేర్లో వీడియో క్లిప్ ద్వారా తన కైలాస స్థానాన్ని వెల్లడిస్తానని నిత్యానంద పేర్కొనడము ఫేకే అంటున్నారు. ఇప్పటి వరకు బయటకొచ్చిన కైలాస జెండా, పాస్పోర్ట్, కరెన్సీ వంటివన్నీ తనలాంటి వాళ్లు క్రియేట్ చేసినవే అనేది సారా సహా నిత్యానంద మాజీ శిష్యులు చెబుతున్న మాట. జూలై ఇరవై ఒకటిన కూడా ఫేక్ వీడియోనే ప్రపంచానికి చూపించొచ్చని చెబుతున్నారు. అయితే నిత్యానంద మాత్రం జూలై ఇరవై ఒకటిన తన కైలాస దేశాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తానని ప్రకటించారు. కైలాస నివాసిగా పేర్లు నమోదు చేసుకోండి అని ఆన్లైన్ లింకు సైతం ఇచ్చారు. ఈ విషయంలో ఏది నిజమో తెలియాలంటే ఈ నెల ఇరవై ఒకటో తేదీ వరకు వేచి చూడక తప్పదు. నిజానికి ఇప్పటి వరకు కంటికి కనిపించని కైలాస దేశంపై గత ఏడాది నుంచే పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. రెండు వేల ఇరవై మూడు మొదట్లో ఏకంగా ఐక్యరాజ్య సమితిలోనే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చారు నిత్యానంద శిష్యులు. ఆ సమయంలో కైలాస దేశ ప్రతినిధిగా జెనీవా సమావేశానికి హాజరైన విజయప్రియ తనను తాను ఐక్యరాజ్య సమితిలో కైలాస దేశ శాశ్వత ప్రతినిధిగా పరిచయం చేసుకున్నారు. కైలాస దేశం హిందువుల కోసమే ఏర్పడ్డ మొట్టమొదటి సార్వభౌమ దేశమని, తమ దేశాధినేత పేరు నిత్యానంద పరమశివమని భారత్ నుంచి పారిపోయిన నిత్యానందపై భక్తి శ్రద్ధలు చూపించారు. అదే సమయంలో భారత్ పైన ఫిర్యాదు చేశారు. తమ సుప్రీం నిత్యానందను ఆయన పుట్టిన మాతృదేశమే వేధిస్తోందని, శిక్షించాలని భావిస్తోందని ఆరోపించారు. ఈ విషయంలో ప్రపంచ సమాజం జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు. అప్పట్లో ఈ వ్యవహారం అంతర్జాతీయంగా పెద్ద దుమారమే రేపింది. ఎక్కడుందో తెలియని కైలాస దేశం ఐక్యరాజ్య సమితి వరకు ఎలా వెళ్లిందనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. దీనిపై ఐక్యరాజ్య సమితి వివరణ ఇచ్చుకోవలసి వచ్చింది. అవి సాధారణ చర్చలని, ఆసక్తి ఉన్న ఎవరైనా పాల్గొనవచ్చని క్లారిటీ ఇచ్చింది. ఇది జరిగిన ఇంతకాలం తర్వాత కైలాస దేశాన్ని రివీల్ చేస్తానని నిత్యానంద అదంతా ఒట్టిదేనని మాజీ శిష్యులు చెప్పడం ఇంట్రెస్టింగ్ గా మారింది. మరి ఈ ఎపిసోడ్కు ఎలాంటి ముగింపు వస్తుందో చూడాలి.